నమస్తే, నేను ప్రశాంత్. anupama parameswaran నటిస్తున్న Janaki versus State of Kerala ఈ మూవీ టైటిల్ని సెన్సార్ బోర్డ్ అయితే అంగీకరించట్లేదు. ఎందుకు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
Madam, Janaki versus State of Kerala ఈ టైటిల్ని ఎందుకు సెన్సార్ బోర్డు అంగీకరించట్లేదు?
అంటే ఆ పౌరాణిక పాత్ర సీతతో అది ఆ జానకి అనే పేరు లింక్ ఉంది కాబట్టి దానికి అబ్జెక్షన్ తెలిపింది సిబిఎఫ్సి కేరళ.
హ్మ్.
అయితే ఈయనెవరు మన Film Employees Federation of Kerala secretary Unnikrishnan అయితే దీనికి అభ్యంతరం తెలిపారు.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు అనేది ఏంటంటే ఇది స్వేచ్ఛకు అడ్డు, అంటే వాళ్ళ కళాత్మక సృజనాత్మక స్వేచ్ఛకు అడ్డు ఇది, ఆ రకంగా ఎలా చెప్తారు అని. గతంలో మీకు కేరళ ఫైల్స్ మీద కూడా గొడవ అయింది కదా, నన్స్ విషయంలో అంతమంది నన్స్ ఎక్కడయ్యారు, అంటే బలవంతంగా నన్స్ని ఎవరు చేశారు, దాని మీద పెద్ద గొడవ అయింది.
అవును. హ్మ్.
అంటే ఒక్కొక్క సినిమా విషయంలో ఒక్కొక్క రకంగా ఉన్నారు. ఇప్పుడు Janaki versus State of Kerala బదులు Mary versus State of Kerala అని పెట్టగలరా?
హ్మ్.
పెట్టగలరా?
లేదు.
లేదు. ఇప్పుడు మహమ్మద్ ఎవరైతే ఉన్నారో వారి భార్య పేరు పెడతారా?
హ్మ్.
అంటే మనం అనేది ఏంటంటే మీరు ఈ పేర్లే ఎందుకు తీసుకుంటారు? గతంలో ముప్పాళ్ళ రంగనాయకమ్మ గారు జానకి విముక్తి అని ఒక నవల రాశారు. అది రెండు భాగాలు మూడు భాగాలు వచ్చింది. మీరు ప్రత్యేకంగా మార్క్సిస్ట్ భావజాలం ఉన్నవాళ్ళు, కమ్యూనిస్ట్ భావజాలం ఉన్నవాళ్ళు ఇదే పేర్లు ఎందుకు వాడతారు? అంటే దానికి వాళ్ళు ఏమంటున్నారు, సీత ఔర్ గీతా సినిమా రాలేదా, రామ్ లఖన్ రాలేదా? ఇప్పుడు ఆ క్యారెక్టర్ ఈ సినిమాలో మనం ఇంకోటి కూడా విన్నాం, ఎంతవరకు నిజము, ఈ ఈ జానకి అనే అమ్మాయి రేపుకు గురవుతుంది.
హ్మ్.
ఇది కోర్టులో ఆ వాదన జరిగేదన్నమాట. ఆ జరగడం కూడా ఒక కబేళాలో జరిగింది. నీకు అర్థమైందా? ఆ చేసిన వాడు ఒక బ్రాహ్మణు, ఆ అమ్మాయిని రేప్ చేసినవాడు, ఈ స్టోరీ.
హ్మ్.
సో దీని మీద కూడా చాలా గొడవలు ఉన్నాయి.
ఓకే.
కబేళాలోనే ఎందుకు చేయాలి వాడు రేపు? బ్రాహ్మణే ఎందుకు చేస్తాడు రేపు? జానకినే ఎందుకు చేస్తాడు? అంటే మీరు ప్రతిదానికి హిందూ హిందుత్వాన్ని, హిందూ పురాణాలకు సంబంధించిన క్యారెక్టర్సు, లేకపోతే బ్రాహ్మణ బ్రాహ్మణిజాన్ని, లేకపోతే ఏదో ఒక రకంగా మీరు కించపరచడానికి ప్రయత్నిస్తున్నారు.
అంటే స్టోరీకి క్యారెక్టర్కి తగ్గ టైటిల్ కాదు ఇది అని చెప్పేసి సెన్సార్ బోర్డు అందుకే అంగీకరించట్లేదు.
అంటే మీరు ఎందుకు అలాంటి పేర్లు ఎందుకు తీసుకుంటారు?
హ్మ్.
అది మతపరమైనవే కదా అవి. జానకి అనే ఎందుకు పెడతారు, మీరు మార్చండి అని అడిగింది. దానికి వీళ్ళు చాలా రకాలుగా మాట్లాడారు.
ఇప్పుడు మీరు కళాత్మక వ్యక్తీకరణను గౌరవించాలని కోరారట వీళ్ళు. ఎవరు? ఫెడరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు.
హ్మ్.
తర్వాత వీళ్ళు ఇంకా ఏమంటున్నారంటే యాక్చువల్గా జూన్ ఇరవై ఏడున విడుదలవ్వాలి. ఇప్పుడు సిబిఎఫ్సి కోరిన దాని ప్రకారం మేము మార్పులు చేర్పులు చేయమని వాళ్ళు చెప్తున్నారు. అయితే ఈ ఫెఫ్కా జనరల్ సెక్రటరీ ఏమంటున్నాడంటే నిరసన కళాకారుడి స్వేచ్ఛను కాపాడుతుంది, పేర్ల ఎంపికలో సిబిఎఫ్సి జోక్యం చేసుకుంటుందని ఆరోపించడాన్ని వ్యతిరేకిస్తున్నామని పేర్కొందట. అంతేకాకుండా దర్శకుడు కమల్ బోర్డు వైఖరిని అత్యవసర పరిస్థితి కాలంలోనే సెన్సార్షిప్తో పోల్చాడు. అంటే మనకి అప్పుడు జరిగింది కదా ఎమర్జెన్సీ టైంలో.
అవును.
సృజనాత్మక హక్కులపై అధికారానికి అధిక విధేయతకు వ్యతిరేకంగా అని హెచ్చరించాడు. తర్వాత కేరళ సాంస్కృతిక మంత్రి సాజీ చెరియన్ సిబిఎఫ్సి చర్యను కూడా సూచిస్తుంది, దీన్ని పూర్తిగా ఆమోదయోగ్యం కాదు అని అభివర్ణించారట. కేంద్ర మంత్రి సురేష్ గోపి నటించిన చిత్రాల ముందే ఇలాంటి అడ్డంకులు ఉంటే ఇంకా మామూలు అంటే దర్శకులు మామూలు వాళ్ళు తీసే సినిమాల పరిస్థితి ఏంటి? సో ఇప్పుడు ఏం చేస్తున్నారంటే అందుకని జూలై రెండు ఇరవై ఐదున Kerala high court central board of film certification లేవనెత్తిన అభ్యంతరాలను మూల్యాంకనం చేయడానికి ఏం చేస్తున్నారంటే జూలై ఐదు రెండు వేల ఇరవై ఐదున బెంచ్ ముందు ఈ వస్తువులను ప్రదర్శించాలని వాళ్ళు నిర్ణయించుకున్నారట. సో కోర్టు విచారణ అయ్యాక జూలై తొమ్మిదిన షెడ్యూలు చేస్తారట.
హ్మ్.
సో మొత్తం మీద మనం చెప్పొచ్చేది ఏంటంటే మీరు ఎందుకు కాంట్రవర్సీలకు వెళ్తారు, ఎందుకు హిందూ దేవతల పేర్లే తీసుకుంటారు, ఎందుకు హిందూ పురాణాల నుంచే తీసుకుంటారు, అది కూడా కాంట్రవర్సీ జరిగే విధంగానే ఎందుకుంటాయి? మీరు వేరే మతాల నుంచి కూడా తీసుకోండి. మీరు ఒక క్రిస్టియన్ మతం నుంచో ఒక ముస్లిమ్స్ మతం నుంచో దానికి సంబంధించిన పేర్లను కూడా తీసుకోండి, అప్పుడు వివాదాలు రావుగా.
హ్మ్.
ఏ ఒక పక్కనే ఎందుకుంటారు మీరందరూ? దీన్ని ఖండించాల్సిన అవసరం ఉందండి. నా ఉద్దేశం అయితే ఇక్కడ నేనేదో హిందూ ధర్మానికి నేనేమి ప్రతీకగా నేనేం మాట్లాడటల్లా, ఒక మామూలు సగటు మనిషిగా నేను చెప్పేది ఏంటంటే వివాదాలకి కేంద్ర బిందువుగా ఉన్నప్పుడు అటువంటి పేర్లు కానీ అటువంటి కథలు కానీ మీరు తీసుకోకండి. మీరు వేరే మతానికి సంబంధించి కూడా మీరు అలా చేయగలిగితే అప్పుడు అందరినీ సమానంగా మీరు చేస్తూ ఉంటే మీరు ఇలాంటి పనులు చేస్తే అభ్యంతరం ఉండదు.
హ్మ్. Thank you madam.
Thank you.